హలో అండి, ఇదైతే నిన్నటి బ్లాగ్ అండి. ఇక్కడ ఏంటంటే ఇంకా వంకాయ కూడా ఎండు చేప అయితే చేస్తున్నాను ఇవాళ బాక్స్లో కానీ మధ్యాహ్నం కూరకి అంటే ఇంకా కొంచెమే చేస్తున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే తాలింపులో ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, పసుపు వేసుకున్నాను. అది కొంచెం వేగినాక కట్ చేసుకున్న వంకాయలు అయితే వేసుకున్నాను. అదైతే ఒక్క నిమిషం పాటు మగ్గనిచ్చినాక, ఎక్కువ శాతం మగ్గనిట్లేదు, ఊరికనే ఇదైపోతాయి కదా వంకాయలు అని. ఇంకా ఒక్క నిమిషం మగ్గనిచ్చి టేస్ట్ సరిపడంత కారం వేసుకున్నాను. ఇంకా ఈ ఎండు చేపలు అయితే కడిగాను. ఉప్పు చేపలు అండి ఇవి అయితే. ఇది కొంచెం ఉప్పు ఉండిద్ది, అందుకోసం అయితే నేను ఉప్పు అయితే వేయట్లేదు, టేస్ట్ చూసి నాకు వేద్దాంలే అన్నట్టుగా. ఇంకా ఎండు చేపలు కడిగిన వేసేసి ఇంకా ఒక్క నిమిషం పాటు మగ్గనిచ్చాను. దాని తర్వాత అయితే ఇంకా చేప ఉడకాలి కాబట్టి దాన్ని ఉడకటానికి కొన్ని నీళ్ళు వేసి ఇంకా మీడియం మంట మీద పెట్టేశాను. అడుగు అంటే దాకా ఉడికించుకుంటే సరిపోద్ది. ఇంకా కొంచెం సప్పగా అనిపించింది, కొంచెం సాల్ట్ వేసాను నేనైతే. ఇదిగోండి అయిపోయింది కూర అయితే.
గట్టిగా ఉన్నట్టుంది, అందుకే లేవలేదేమో అని మళ్ళీ వెళ్ళి కొట్టా.
అబ్బాయి ఈ మధ్యన ఏందో ప్రభాస్ ఫ్యాన్ అయ్యాడంట.
పేపర్స్ ఎప్పటి నుంచో.
ఎప్పటి నుంచి అన్ని అబద్ధాలే వాడు ఇప్పుడే చెప్తున్నాడు. ఏదో అడుగుతున్నాడు, ఏంటమ్మా చెప్పు.
ఏం లేదు.
టీ షర్ట్ అడుగుతున్నాడండి. ఇది ప్రభాస్ బొమ్మ వచ్చి టీ షర్ట్ అంట, కాళ్ళు ఇరుగుతాయని చెప్తున్నాను.
బాగున్నాయి ఇప్పి.
ఇప్పిటం గిప్పిటం ఏమి లేదు ఎలా
వేసుకున్నా ఇలా బాగుంటాను. Chill bro, chill bro.
ఎందుకు చిల్? రేపు 4 రోజులు సెలవులు మా అబ్బాయికి.
Decent అవసరం లేదు, ఏమవద్దు.
ఇంట్లో ఉంటే డీసెంట్ అవసరం లేదంట. సర్లే కానీ ఎన్ని సెలవులు మీకు?
4 days.
ఎప్పుడు?
25, 26, 27, 28.
జనవరి 1. ఇంకా పిల్లలిద్దరైతే స్కూల్కి కాలేజ్కి అయితే వెళ్ళిపోయారండి. వాళ్ళు ఎందుకో వీడియో తీసానులే కానీ అప్లోడ్ చేయాలి, ఎడిటింగ్ చేయాలని అసలు ఇంట్రెస్టే లేదండి. ఎందుకో తెలీదు. ఎందుకు అంటే ఎందుకో తెలీదు కాదులేండి, తెలుసు. ఇంకా ఇక్కడ పనులు చేసుకుంటా నేను చెప్తాను ఎందుకు అనిపిస్తుంది అలా అనేసి. ఎందుకో ఇసుగ్గా అనిపిస్తుందండి వీడియో తీయాలన్నా పెట్టాలన్నా ఎడిటింగ్ చేయాలన్నా కూడా. ఎందుకంటే ఏదైనా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 2024లో స్టార్ట్ చేశాను. మధ్యలో కొన్ని రోజులు ఆపేసాను, కొన్ని రోజులు కాదు కొన్ని నెలలు ఆపేసాను. ఇంకా దాని తర్వాత మళ్ళీ వీడియోస్ పెడతా ఉన్నాను కంటిన్యూస్గా పెడుతున్నా కానీ ఇంట్రెస్ట్ ఎందుకో రావట్లేదు. మళ్ళీ అనిపిస్తూ ఉండిద్ది, అంటే ఎప్పుడుకొచ్చిద్దా సక్సెస్ అన్నట్టుగా, ఎప్పటికి మనకి మోనిటేషన్ అయితే ఎప్పటికి అవర్స్ అవుతాయో అనేసి. కొంతమంది ఛానల్ పెట్టంగానే వాళ్ళకి సక్సెస్ వచ్చిద్దండి, కొంతమందికి నాలాంటి వాళ్ళకి టైం పట్టిద్ది. అది ఎందుకో నాకు తెలీదు. కంటిన్యూస్గా వీడియోస్ పెడతానే ఉంటాను. ఇంకా ఎందుకో తెలీదు కానీ అప్పుడప్పుడు అనిపిస్తూ ఉండిద్ది.
ఎప్పటికొచ్చిద్దా అన్నట్టుగా అదే డీమోటివేషన్ అయిపోతూ ఉంటాం చూసారా, అలాగా చెప్పటం రాదు కానీ చెప్పాలని ట్రై చేస్తున్నాను ఇంగ్లీష్లో. అలా అనిపిస్తూ ఉంది. మళ్ళీ ఇంట్లో ఖాళీగా ఉండి ఏం చేస్తాంలే, ఇప్పుడు కాకపోయినా ఇంకో సంవత్సరానికైనా వచ్చింది కదా అని మళ్ళీ వీడియోస్ పెడతానికి మళ్ళీ అలాగే పెట్టుకుంటూ వస్తున్నాను. పెట్టి మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ రేపు ఏప్రిల్ వస్తే మళ్ళీ సంవత్సరం అవుతుందండి. అప్పటికల్లా అవర్స్ అయితే బాగుండిద్ది. మోనిటేషన్ అయితే అవిద్దో లేదో నాకైతే ఏం అర్థం అవ్వట్లేదు. కానీ మళ్ళీ ఏంటంటే వీడియోస్ చేస్తూనే ఉంటాను. ఎందుకు అంటే ఏం చేస్తాం, ఖాళీగానే ఉంటాం కదా ఇంట్లో. ఇప్పుడు కాకపోయినా రేపటికి రోజైనా పనికొచ్చిద్ది, రేపటి రోజైనా సక్సెస్ వచ్చిద్దిలే అనిపిస్తూ ఉండిద్ది. మనం చూసే వాళ్ళ వీడియోస్ అందరూ ఏంటంటే వాళ్ళు కూడా ఎన్ని సంవత్సరాలు కష్టపడితేనే వాళ్ళకి సక్సెస్ వచ్చి ఉండిద్ది అని అనుకుంటున్నాను. కొంతమంది పెట్టంగానే సక్సెస్ వచ్చిద్దండి. నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే రానప్పుడు డిమోటివేషన్ అయిపోతూ ఉంటాము. అంటే ఎన్ని రోజులు చేస్తున్నాం కదా ఏందబ్బా అనిపిస్తూ ఉండిద్ది. అలాగే అనిపిస్తుంది నాకు కూడా. మీరు ఏమన్నా కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, ఏమన్నా చెప్పాలంటే చెప్పండి, ఏమన్నా వీడియో కావాలన్నా కూడా కామెంట్ చేయండి. నాకేమీ తెలియట్లేదు, రోజు ఒకటేలా వీడియోస్ అయితే పెడుతున్నాను కదా. లైఫ్ స్టైల్ బ్లాగ్స్ అంటే ఇలాగే ఉంటాయి అనేసి నేనైతే ఇలాగే తీస్తాను. వేరేది చేయటానికి ఏమీ ఉండదు, ఇంట్లోనే ఉంటాం కాబట్టి మనము ఎప్పుడైనా వచ్చినప్పుడు ఫంక్షన్లు అలాగా, ఇంకంతకు మించి ఏముంటాయి. ఇంక ఇదైతే సాయంత్రం పూట అండి. ఇంకా సాయంత్రం అయితే చపాతీ అయితే చేస్తున్నాను. చపాతీ కూడా ఈ బఠానీ కర్రీ అయితే చేస్తున్నాను. ఎప్పుడూ ఇది అయితే నేను ట్రై చేయలేదు. ఇంకా వీడియోస్ చూశాను, ఒక 4 వీడియోస్. వాళ్ళైతే ఒక్కొక్కరు ఒకలా చేస్తున్నారు. అన్నీ చూసి కూడా మళ్ళీ నాలాగే నేను చేస్తున్నాను. అంటే దాంట్లో ఏం వేయాలి ఏంటి ఇలాంటివి చూసి ఇంకా నేను నా స్టైల్లోనే చేస్తున్నానండి. కర్రీ చాలా బాగా వచ్చింది. అయితే ఇక్కడ తాలింపులో ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, సన్నగా చాప్ చేసుకుని బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకొని అల్లం చిన్నులపాయలు మసాలా వేసుకున్నాను. అది ఒక నిమిషం పాటు వేగి నాకైతే పసుపు వేసుకున్నానండి. దాని తర్వాత ఈ బఠానీలు అయితే వేసాను. ఈ బఠానీలు ప్యాకెట్లో ఉండే బఠానీ కాదండి, ఇంకా అది మొన్న చూపించాను కదా చిక్కుడుకాయలాగా ఉంటాయి ఈ ఒలుసుకున్న బఠానీలు, ఇవే బాగుంటాయి. అదైతే కలర్ వచ్చి అసలు నాకు నచ్చలేదు కర్రీ అయితే. ఇదైతే టేస్ట్ చాలా బాగుంది ఈ బఠానీ అయితే. ఇక్కడ దాంట్లో అది మగ్గే వరకు ఇక్కడ ఏంటంటే దానికి ఒక పేస్ట్ రెడీ చేసుకుంటున్నాను. ఒక టమాటా, కొంచెం ఎండు కొబ్బరి వేసుకోవచ్చు, నాకు ఆడ తురుముంటే వేసుకున్నాను, కొంచెం గసగసాలు, ఇంకా అదైతే మెత్తగా మిక్స్ చేసేసుకున్నాను. ఇది ఒక 2 నిమిషాల పాటు మగ్గినాక వేసుకున్నాను కదా పచ్చి బఠానీలు, ఒక నిమిషం పాటు మగ్గినాకైతే ఆ పేస్ట్ అయితే వేసేసుకున్నాను. దాని తర్వాత టేస్ట్ సరిపడంత కారం, కొంచెం ధనియాల పొడి అయితే వేసుకొని ఇంకా ఇలా కలుపుకుంటున్నానండి. దాని తర్వాత అయితే ఇంకా నాకు కొంచెం గ్రేవీ తక్కువ అనిపించింది.
ఇంకేం చేశానంటే కొన్ని పచ్చి బఠానీలు అయితే మిక్సీ వేసుకున్నాను. కొన్ని పచ్చి బఠానీలు మెత్తగా మిక్సీ వేసుకొని ఇంకా అది కూడా అందులో వేసేసుకున్నాను. వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకొని ఇంకా నేనైతే సాల్ట్ అయితే ఏమీ వేయలేదు, ఫస్ట్ నుంచి వేయలేదు కదా, ఇప్పుడైతే వేస్తున్నాను. టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకున్నాను. ఒక్క నిమిషం అలా పెట్టేసుకుని కలుపుతూ ఉన్నానండి. ఇంకా పేస్ట్ వేసాను కదా, అది కొంచెం పచ్చివాసన పోయే వరకు. దాని తర్వాత మనకి నీళ్ళు ఎన్ని కావాలంటే అన్ని నీళ్ళు పోసుకోవాలి. అంటే మరీ పలచగా కాకుండా గ్రేవీ ఉడకటానికి అంతవరకు పోసుకుంటే సరిపోద్ది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను ఈ కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. మా ఇంట్లో అందరికీ బాగా నచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంక ఇక్కడ చూసారు కదా పొయ్యి కాడ ఇంకా ఏ పని చేసుకున్నా కూడా అంట్లు నాకు అక్కడ చుట్టూతా ఉంటా ఉంటాయి. అంట్లు కానీ ఉప్పు కారాలు కానీ అన్నీ తీసేసుకుని మళ్ళీ తీసి మళ్ళీ పెట్టినా మళ్ళీ ఏదో ఒకటి కావాలంటే మళ్ళీ అన్నీ తీయాలి అనేసి వంట అయినాక అన్నీ తీసేసుకుంటాను. ఇంకా ఈ గిన్నెలు అవి ఉంటే కడిగేసుకున్నాను పొయ్యి కాడ షింకులో. అంటే కొన్ని తోమేవి కాదు, కడిగేయి అంతవరకు కడిగి షింకులో పెట్టేశాను. ఇంకా పొయ్యి కాడ ఒకసారి క్లీన్ చేసుకున్నాను. మళ్ళీ చపాతీ చేసే వరకు మళ్ళీ అక్కడ పడిద్ది పిండి అదంతా పడిద్ది కదా, మళ్ళీ ఇంకోసారి క్లీన్ చేసుకోవాలి. పిండి అయితే సగం వాడాను కదా, మిగతా సగం అయితే ఇలా డబ్బాలో పెట్టేసి ఇంకా పైన అయితే పెట్టేస్తున్నానండి. అదేనండి నేను ఇవాళ చెప్పాలనుకుంది చెప్పేశాను. ఏందో నాకు అంటే అనుకుంటానులేండి, నేను మళ్ళీ నాకు నేనే అనుకుంటాను, మళ్ళీ నాకు నేనే <laughs> ఆలోచిస్తూ ఉంటాను. అలా ఇవాళ నేను షేర్ చేసుకున్నాను మీతో.
సాధించుకోవాలి. అప్పుడే అవి అందమైన భవితకు పునాదులు అవుతాయి.
ఇంకా మా అబ్బాయి అయితే చదువుకుంటా ఉన్నాడండి, ఎగ్జామ్స్ అంట. ఇంకా ఇవాళ రేపు ఒక్కరోజు వెళ్తే ఇంకా వాళ్ళకైతే సెలవులు ఇస్తారు. మా అబ్బాయి చదివింది నాకు సెట్ అయ్యేటట్టు ఉంది, ఏదేదో పద్యంలాగా చదువుతున్నాడు అది. ఇంక ఇక్కడైతే కూర అయితే అయిపోయిందండి. ఇలా చిక్కగా వచ్చే వరకు అయితే ఉడికించుకున్నాను నేను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఫస్ట్ టైం ట్రై చేశాను, టేస్ట్ కూడా ఫస్ట్ టైం నేను ట్రై చేసింది, నేను ఎప్పుడు తినలేదు. అంటే మామూలుగా మనకి చపాతీలో బయట అమ్ముతారు చూసారా, ఆ కర్రీల టేస్ట్ వచ్చింది. అంటే వాళ్ళు ఇంకా క్యారెట్ బంగాళదుంప ఇవన్నీ వేస్తారు కదా, నాకు ఇక్కడ షాప్ అయితే తీయలేదు వాళ్ళ అది కూరగాయల షాపు. ఇంట్లో బంగాళదుంపలు ఏం లేవు, ఉట్టి పచ్చి బఠానీతోనే చేశాను. టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఇంకా చపాతీ అయితే చేస్తున్నానండి. నేనైతే నూనె వేసుకోకుండా కాల్చుకుంటున్నాను. ఇంకా కొంచెం డైట్ చేద్దాం, డైట్ అంటే అదేలేండి, కొంచెం <laughs> ఒళ్ళు తగ్గాలనేసి చపాతీ చేద్దాం ఇప్పటి నుంచి రోజు నైట్ పూట అని అనుకుంటున్నా, ఏమైందో చూడాలి. ఇంకా నేను ఇక్కడైతే నేను మామూలుగా ఎప్పుడైనా తగ్గాలి అన్నప్పుడు మాత్రం నూనె కూడా సాల్ట్ ఏం వేసుకోకుండా కాల్చుకుంటాను చపాతీ. అది వరకు అలాగే చేసేదాన్ని. ఇప్పుడు మళ్ళీ యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడ నుంచి వదిలేసాను ఇవన్నీ. నేనైతే రోజు కాసేపు ఎక్సర్సైజ్ చేసేదాన్ని, ఇంకా ఇలా చపాతీ తినేదాన్ని ఒళ్ళు రాకుండా ఉండటానికి.
అదే ఒక సంవత్సరం కింద అనుకోండి, అప్పుడు అలా ట్రై చేసేదాన్ని. మళ్ళీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కదా, ఈ మధ్యన మళ్ళీ వదిలేసాను అవన్నీ. ఇదిగోండి చపాతీ అయితే రెడీ అయిపోయింది. నాకైతే నూనె లేకుండా మామూలుగా పుల్కల్లాగా కాల్చుకున్నాను. పిల్లలకైతే నూనె లేకపోతే అస్సలు తినడు మా అబ్బాయి. నూనె కూడా చాలా తక్కువగా వేసాను నేను. ఇంకా ఒకప్పుడు ఎక్కువగానే వేసేదాన్ని. నూనె వస్తువులు ఎక్కువ తినకూడదు పిల్లలు తిన్నా కూడా. మా అబ్బాయి కూడా అంటున్నాడు కదా, నూనె వస్తువులు తింటుంటే తినలేకపోతున్నానమ్మా అనేసి. నూనె చాలా వరకు తగ్గిస్తున్నాను నేనైతే. ఇంకా మేము తింటా ఉన్నాము, అంతలోకి మా అమ్మాయి కూడా వచ్చింది. టేస్ట్ బాగుందంట, మా పిల్లలకి బాగా నచ్చింది, ఈయనకి కూడా బాగా నచ్చిందండి. ఇదేనండి వాళ్ళ వీడియో. మళ్ళీ రేపటి వీడియో కలుద్దాం. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.